Welcome to MASS T V. రాజ్యసభ సభ్యునిగా సానా సతీష్ మంగళవారం నామినేషన్ వేస్తున్న సందర్భంగా పురస్కరించుకుని పెంకే రాజు ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచా కాల్చి పాదాచారులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కష్టానికి తగిన గుర్తింపు సతీష్ రాజ్యసభ సభ్యునిగా నియామకమని ఆయన ఎన్నిక ఎంతో సంతోషాన్నిచ్చిందన్నారు. రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ యనమదల రవి మాట్లాడుతూ జిల్లాలోని అభ్యర్థుల గెలుపునకు సతీష్ ఎంతో కృషి చేశారని, కాకినాడ జిల్లా అభివృద్ధికి కృషి చేస్తారని ఆశిస్తున్నామన్నారు. పింకి వెంకటలక్ష్మీరాయుడు దుర్గా మాట్లాడుతూ ఎన్నికల్లో సతీష్ సూచించిన అభ్యర్థుల విజయానికి కృషి చేశామన్నారు. ఈ కార్యక్రమంలో కాదా శివరామకృష్ణ, పెంక శివ, కుడిపూడి వీరభద్రరావు, శీలం కుమార్, ఎన్ శాంతి, గుత్తుల సతీష్, నాగేశ్వరరావు, ఇళ్ల భవానీ, ఇళ్ల కమలదొడ్డి అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థులు గెలిపించడానికి శక్తివంచన లేకుండా కృషి చేశారు. దాని కారణంగా వారి కష్టాన్ని గుర్తించి మరి రాజ్యసభ సభ్యునిగా మరి వారిని నియమించడం జరిగింది. మరి ఈరోజు నామినేషన్ సందర్భంగా మన పెంకే రాజు గారి నాయకత్వంలో మరి ఇక్కడ ఈ విజయోత్సవం జరుపుకుంటున్నాం. మరి సానా సతీష్ గారు భవిష్యత్తులో కూడా కాకినాడ జిల్లా అభివృద్ధికి మరి ఎనలేని కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మరి సానా సతీష్ గారికి మరి రాజ్యసభ సభ్యునిగా కూటమి ప్రభుత్వం నియమించినందుకు మేము ఆయనకి మా రవి గారు, పెంకే రాజు గారి ఆధ్వర్యంలో, మా మహిళా సోదరిమణుల ఆధ్వర్యంలో కూడా మేము ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
కొంచెం పైకి పెట్టు.
మరి మంచి వ్యక్తికి గుర్తించి కూటమి ప్రభుత్వం ఈ రోజు రాజ్యసభ సభ్యునిగా మరి ఆయన్ని నియమించినందుకు కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. జై.
ఈరోజు చాలా
మాట వస్తుందా?
ఈ
రైట్ రైట్ త్వరగా చెప్పండి మేడం.
ఈరోజు చాలా గొప్ప పర్ణమైన శుభపరమైన రోజండి. ఈరోజు సానా సతీష్ గారికి రాజ్యసభ సీట్ ఇచ్చారంటే గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారైన మన పవన్ కళ్యాణ్ గారికి, మన నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి పెంకే రాజు గారి తరపున, యనమల రవి గారి తరపున మేము మహిళలందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే సానా సతీష్ గారు ఎంతో కష్టపడి ఈ రోజు పార్టీ వేడవకుండా కష్టపడి పనిచేశారు. ఆయనతో మేము కూడా ప్రయాణం చేశాము. ఈ రోజు ఇంత మంచి ఆయనకు ఒక అవకాశం రాలేదు అనే బాధ కన్నా ఇవాళ ఇంత మంచి పొజిషన్ అయిన మంచి గొప్ప సీట్ వచ్చిందని సంతోషంతో కూడా ఇది ఒక మంచి శుభపరిణామంగా మేము అందరం తెలుపుకుంటున్నామండి. ఇంత గుర్తింపు ఇచ్చిన సానా సతీష్ గారికి కూటమి ప్రభుత్వం తరపున మహిళలందరం కూడా మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో గర్వించదగ గర్వ గర్వించదగవలసిన విషయమేనండి. ఎప్పుడు కూడా మేము సానా సతీష్ గారికి ఆయన ఆధ్వర్యంలో పనిచేయడానికి మేము ఉంటామని చెప్పేసి ఈ సభ ద్వారా మేము తెలియజేస్తాము.
స్వీట్లు పంచండి. నువ్వు మాట్లాడరు, నువ్వు చెప్పాలా చెప్పాలా?
నేనే నువ్వే కాబట్టి
వెళ్ళిపోయింది.
ఫోన్ ఇచ్చే ఫోన్ చేస్తే మాట్లాడలేవు.
సానా సతీష్ గారికి రాజ్యసభ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం ఈ వేడుక జరుపుకుంటున్నాము. అయితే సానా సతీష్ గారికి ఎప్పటి నుంచో ఎంపీ ఇవ్వాలని అనుకున్నారు కూటమి ప్రభుత్వం, కానీ మనకు ఆ అదృష్టం కలగలేదు. కానీ ఇప్పుడు ఈ రకంగా మనకు అదృష్టం కలిగింది. కానీ సతీష్ గారికి ఈ ఈ రాజ్యసభ ఇచ్చినందుకు చాలా ఆనందం పడుతూ మేము ఈ మిఠాయిలు పంచుకుంటున్నాం.
సానా సతీష్ గారి నాయకత్వం, సానా సతీష్ గారి నాయకత్వం.
వెళ్ళిపోయింది.
ఫోన్ ఇచ్చే ఫోన్ చేస్తే మాట్లాడలేవు.
సానా సతీష్ గారికి రాజ్యసభ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం ఈ వేడుక జరుపుకుంటున్నాము. అయితే సానా సతీష్ గారికి ఎప్పటి నుంచో ఎంపీ ఇవ్వాలని అనుకున్నారు కూటమి ప్రభుత్వం, కానీ మనకు ఆ అదృష్టం కలగలేదు. కానీ ఇప్పుడు ఈ రకంగా మనకు అదృష్టం కలిగింది. కానీ సతీష్ గారికి ఈ ఈ రాజ్యసభ ఇచ్చినందుకు చాలా ఆనందం పడుతూ మేము ఈ మిఠాయిలు పంచుకుంటున్నాం.
సానా సతీష్ గారి నాయకత్వం, సానా సతీష్ గారి నాయకత్వం. స్వీట్లు పెట్టండి.
ఈరోజు సానా సతీష్ గారికి రాజ్యసభ సీట్ ఇచ్చినందుకు మహిళలు అందరం పెంకే రాజు గారు, యనమదల రవి గారు ఆధ్వర్యంలో స్వీట్లు పంచుకొని ఎంతో సంతోషంతో ఈరోజు ఒక ఎంపీ సీటు ఆశించిన సానా సతీష్ గారు వెనకాల మేము వర్క్ చేస్తున్నాం. ఆ రోజు ఆ సీట్ ఇవ్వలేదని చెప్పేసి మేము ఎంతో బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమి కలిపి ఒక తెలుగుదేశంలో, తెలుగుదేశం అంటే కష్టాలు తీర్చే పార్టీ, కష్టాన్ని గుర్తించే పార్టీ అని చెప్పి ఇవాళ సానా సతీష్ గారు కష్టాన్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు రాజ్యసభ సీట్ ఇచ్చారంటే చాలా గొప్ప గర్వకారణమైన రోజు ఇదని చెప్పేసి చెప్పుకోవడానికి ఒక గొప్ప విశేషంగా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారైన మన పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు కలిసి ఈ రోజు సానా సతీష్ గారికి రాజ్యసభ సీట్ ఇచ్చినందుకు మా మహిళలందరం కూడా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. నమ్మకం అంటే టీడీపీ, టీడీపీ అంటే నమ్మకం అని ఆ వాస్తవాన్ని వాళ్ళ మన సానా సతీష్ గారికి రాజ్యసభ సీట్ ఇచ్చి కూటమి ప్రభుత్వం చేసిన గొప్ప విశేషం. ఆ విశేషంను ఈరోజు మేము అందరం చెప్పుకోవడానికి కూడా చాలా మంచి రోజు అని చెప్పి ఇవాళ సీట్లు పంచు స్వీట్స్ అనేవి పంచుకుని ఒక సంబరాలు భారీగా సంబరాలు చేసుకుంటున్నాం ఈరోజు కాకినాడలో. పెంకే రాజు గారు ఆధ్వర్యంలో, యనమల రవి గారు ఆధ్వర్యంలో మహిళలందరం ఇది ఒక చిన్నగా ఇంకా సానా సతీష్ గారు ఇక్కడికి వచ్చి పదమూడో తారీఖునో ఇరవై తారీఖునో వస్తారని తెలిసింది. ఆ రోజు మహిళల సంబరాలు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా మన కాకినాడ ప్రజలందరూ చూడాలి. అందరూ కూడా ఈ రోజు ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చినందుకు గర్వపడుతున్నాం సార్. చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నా పేరు రాయుడు దుర్గా, కాకినాడ సిటీ వైస్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను సార్.
ఈ రోజున మరి సానా సతీష్ బాబు గారికి రాజ్యసభలో స్థానం కల్పించిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే మరి ఇక్కడ పెంకే రాజు గారి ఆధ్వర్యంలో, యనమందల రవి గారి ఆధ్వర్యంలో భానుగుడి సెంటర్లో మరి భారీ ఎత్తున సంబరాలు జరుపుకుని మిఠాయిలు పంచిపెట్టుకున్నాం. మరి సానా సతీష్ బాబు గారు ఇంకా పెద్ద పెద్ద పదవులు అందుకుంటూ అందరికీ కూడా మరి మంచి చేస్తూ ముందరకు సాగాలని కోరుకుంటూ సానా సతీష్ బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శాంతి మాట్లాడు.